సార్, మీరు జగిత్యాల, రామగుండం, రామగుండంలో మళ్ళీ అగైన్ పోలీసింగ్, విజిబుల్ పోలీసింగ్ అన్నీ కూడా స్టార్ట్ అవుతారు.
అవును, అవునండి, టౌన్షిప్.
కానీ ఒకసారి మీరు జగిత్యాల, రామగుండంలో మీరు చేసిన మర్డర్, అంటే మీరు చేసిన కదా, మీరు డిటెక్ట్ చేసిన మర్డర్ కేసులు చెప్పండి.
జగిత్యాల్లో ఒకరోజు evening around six seven o'clock అట్లా ఒక లేడీ వచ్చిందండి. వచ్చేసి, నా భర్తను ఎవరో తీసుకుపోయారు, నాకు ఫోన్ చేశారు, మీ భర్త మా అధీనంలో ఉన్నాడు, మీరు లక్ష రూపాయలు తీసుకొస్తే ఇస్తే మీ భర్తను విడిచిపెడతామని చెప్పేసి చెప్పారని చెప్పారండి. అనగానే ఏ నంబర్ అమ్మా ఏంటంటే చూసేసరికి అది పబ్లిక్ టెలిఫోన్. అది ఎక్కడంటే జగిత్యాల టౌన్లోకి వెళ్ళి వచ్చింది public telephone. So public telephone అంటే మనం ట్రేస్ చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి అర్థం కాక వెంటనే ఆవిడను, మంచిదమ్మా నువ్వు ఎవరు చెప్పలే కదా పోలీస్ స్టేషన్కి వస్తున్నట్టు అంటే చెప్పలేదు. ఎందుకంటే నువ్వు ఇక్కడ పోలీస్ స్టేషన్కి వస్తున్నట్టు ఎవరైనా చూసారా అన్న, నేను తెలియకుండానే వచ్చాను, ఎవరు చెప్పలేదు పోలీస్ స్టేషన్ అని. సరే మంచిదమ్మా అని చెప్పేసి ఆవిడను పోలీస్ స్టేషన్ లోపల కూర్చోబెట్టేసి, ఆవిడ దగ్గర మొబైల్ ఫోన్, అది అప్పుడు మొబైల్ ఫోన్, ఆవిడకు కొద్దిసేపటికి ఫోన్ చేసి ఏమైంది డబ్బులు, మళ్ళీ ఫోన్ వచ్చింది, ఏమైంది డబ్బులు రెడీ అయినాయని, డబ్బులు రెడీ అయినాయని చెప్తే, నేను డబ్బులు రెడీ, నువ్వు ధైర్యంగా ఉండమ్మా, బాధపడకు, కొంచెం ధైర్యంగా ఉండి నటిస్తుండు, చేస్తున్నాము, మీరు ఒకేసారి లక్ష రూపాయలు అడిగి తక్కువ టైం ఇచ్చిన టైంలో నేను ఎలా చేయగలుగుతానో కొద్దిగా టైం ఇవ్వండి నాకు, కొంత కొన్ని గంటన టైం ఇవ్వండి అని చెప్పేసి మేము చిన్నగా నేను పక్కన కూర్చొని కాగితం మీద రాయడం, ఆమె చూసుకుంటూ మాట్లాడడం ఇలా చేయించాను. సో నాకు ఏం కావాలి, టైం కావాలి. టైం ఉంటేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడి ఫోన్ చేస్తున్నారు ఏంటి అని తెలుస్తుంటుంది.
అవును.
తర్వాత నా వాళ్ళు వెళ్ళడం కానీ ఐడెంటిఫై కానీ కాల్ టైం కావాలి. సో దానికి ఏం చేసామంటే టైం తీసుకుంటూ మళ్ళీ బార్గెన్ చేసుకుంటూ ఆవిడతో మాట్లాడిస్తూ చూసుకు చూస్తూ ఆ నంబర్ అకౌంట్ వస్తుంటే ప్రతిసారి ఫోన్ నంబర్ మారుస్తున్నారు, అంటే లొకేషన్ మారుస్తున్నారు, మొత్తం టౌన్లోకి వెళ్ళి వస్తుంది పబ్లిక్ ఫోన్లోకి వెళ్ళి. సో వెంటనే నా దగ్గర కొంచెం ఎఫిషియెంట్గా ఉన్న కొంతమంది కానిస్టేబుల్ అందరినీ మఫ్టీలో సివిల్ డ్రెస్లో పెట్టేసిన, తొందర తొందర పెట్టేసి నేను మఫ్టీ అయిపోయాను, టీ షర్ట్ వేసుకున్నాను, షూస్ వేసుకున్నాను, అందరి దగ్గర షార్ట్ వెపన్ తీసుకున్నాం, దగ్గర పెట్టుకున్నాం. పెట్టుకొని ఆమెతో మాట్లాడించుకుంటూ, ఎందుకంటే మేము మళ్ళీ కాల్ బ్యాక్ చేసేటట్టు ఉంటుంది ఆవిడతోని, వాళ్ళే మాట్లాడలే. సో ఆ టైం తీసుకున్నాం. తర్వాత అకౌంట్ చేస్తున్నాం అని చెప్పేసి చూసేసరికి ఆ ఫోన్ నంబర్ అదే పనిగా రిపీటెడ్ ఒకటే కాల్ నుండి వస్తుంటే వెంటనే తెలిసిన వాళ్ళని పిలుచుకొని ఈ నంబర్ ఎక్కడ నుండి ఈవినింగ్ పూట, ఇప్పుడు మనకు టెలిఫోన్ ఎక్స్చేంజ్ ఉంది కానీ అవన్నీ మాకు రాదు ఇన్ఫర్మేషను, నైట్ అయింది కాబట్టి ఇది ఎక్కడంటే అక్కడ ఉన్న టెలిఫోన్ వల్ల ఈసారి ఫలానా దగ్గర అని చెప్పి చెప్పారు, వాణి కాలేజ్ దగ్గర అని చెప్తే అక్కడికి మన ఇద్దరిని నమ్మకస్తులను పెట్టి పంపించాము. పంపించేసి వాళ్ళకి చెప్పాము, ఆ ఫోన్ డబ్బాలోకి వెళ్ళి ఎవరు ఫోన్ చేస్తున్నా కూడా అను గమనిస్తుండండి, దూరంగా ఉండి మీరు ఎక్స్పోజ్ కావద్దు. ఇక్కడ ఫోన్ వచ్చేది ఉంటుంది, ఇక్కడ ఫోన్ రాగానే మీకు ఫోన్ చేస్తాం, ఇక్కడ ఫోన్ రాగానే మీకు ఫోన్ చేస్తాం, ఇక్కడ ఫోన్ కట్ కాగానే మీకు ఫోన్ చేస్తాం. దీన్ని బట్టి ఆ ఫోను చేస్తున్న వ్యక్తి ఈమెకు ఫోన్ చేస్తున్న వ్యక్తి ఒకడేనా కాదా, అట్లా మేము ఒక ల్యాండ్ ఫోన్ టు మొబైల్ ఫోన్ చేస్తుంటారు.
And land phone to land phone చేశారు.
మొబైల్ ఫోను రిసీవ్ చేసుకుని రిసీవర్ మన దగ్గర ఉన్నారు. ల్యాండ్ ఫోన్ ఎక్కడదో పబ్లిక్ కాల్ ఆఫీస్ ఎక్కడో తెలిసిపోయింది, అది పీసీఓది అక్కడ పెట్టినాం. మరి ఎవరు వచ్చిపోతుంటారు కదా అందరూ బస్ స్టాండ్ దగ్గర, కాబట్టి ఎవరు తెలియాలి మరి ఆ మాట్లాడిన వ్యక్తి వెళ్ళిపోయి తర్వాత వేరే అమాయకుని పట్టుకుంటే.
అవును అవును
కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఓపికగా టైం తీసుకొని, నంబర్ ఆఫ్ కాల్స్ పెరిగినా మంచిగా టైం తీసుకొని మొత్తం మీద ఆ చేస్తున్న వ్యక్తి ఈమెకి చేస్తున్న వ్యక్తి ఎవరో అర్థం చేసుకొని పట్టుకున్నామండి. పట్టుకున్న తర్వాత వానికి ఈ పోలీస్ స్టేషన్ తీసుకురాలే, చీకటి కదా, ఓ చోట తీసుకుపోయి మేము మా స్టైల్లో మేము అడిగితే, అవును సార్ అలా భర్తను తీసుకుపోయాం, అతను మార్కెట్లో పనిచేస్తాడు, తీసుకెళ్ళినాం, అడిగింది నిజమే, మా ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు వాళ్ళు అని చెప్పేసి అంటే, ఎక్కడ అంటే విఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర అని చెప్పారు. విఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. సో వీడితోని వానికి ఫోన్ చేయించుకుని తీసుకొని మొబైల్ ద్వారా వాడు చెప్తే వాళ్ళు ఆ డబ్బులు పట్టుకొస్తున్నారన్నా అన్నారు. ఎట్లా పోవాలి మరి అక్కడికి, ఇక అనుమానించవచ్చు, ఇక ప్రతి ఒక్కరు తప్పు చేసేటోడు ఖచ్చితంగా అనుమానిస్తాడు. కాబట్టి ఏం చేసామంటే ఏర్పడకుండా మేము ఎటో వేరే వైపు వెళ్తున్నట్టు వెళ్ళేసి మళ్ళీ విఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్ అంటే కొండగట్టు జ జగిత్యాల మధ్యనే ఉంటుందండి విఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్.
అవును
సో ఆ టైంలో చీకట్లో వెళ్ళాము. ఆ విఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్ పక్కన ఒక పెద్ద చెట్టు ఉంటే చెట్టు ఒక్కొక్క చెట్టుకు ఫోర్ పొజిషన్ తీసుకున్నాం. ఒక కల్వర్ట్ ఉంటే కల్వర్ట్ దగ్గర కూర్చున్నాం. వాళ్ళ ఆవిడని తీసుకుపోయినారు, వాళ్ళ ఆవిడను వాళ్ళ ఆవిడ నాన్నను ఇద్దరిని పెట్టేసి డబ్బులు ఉన్నట్టుగా డబ్బుల చుట్టలాగా ఒక చుట్ట చుట్టి ఇంత కట్టను పెట్టేసి పట్టుకున్నట్టుగా ఆమెను బస్సులో ఎక్కించాము, వాళ్ళ నాన్న బస్సులో ఎక్కించాం. తర్వాత మేము ఎట్టి బస్సులో వెనకాల బస్సు వెనకాల జీప్ లాంటిది ఏం పెట్టుకోలేదు, ఆటోలు పెట్టుకున్నాం, రెండు ఆటోలు పెట్టుకున్నాం. పెట్టుకొని మేము ఫోన్లో కోఆర్డినేట్ చేసుకుంటూ వాళ్ళు కేవలం బస్సులో ఎవ్వరం ఎక్కలే, వాళ్ళిద్దరినే ఎక్కించాం. ఎందుకంటే బస్సులో కూడా ఎక్కేటప్పుడు ఇక్కడ ఎవరైనా అబ్జర్వర్ ఉండొచ్చు అని బస్సులో ఎక్కిచ్చేసి వాళ్ళని ముందు పంపించేసి వాళ్ళ వెనకాల మేము పోతూ బస్సు దిగిన తర్వాత మేము దూరంగా దిగి మేము చెప్పాం, ఫలానా దగ్గర కల్వర్ట్ ఉంటుంది, కల్వర్ట్ దాటగానే గేట్ ఉంటుంది, మీరు కల్వర్ట్ మీద కూర్చోండి, మేము మిమ్మల్ని ఐడెంటిఫై చేసుకోవడానికి మాకు ఉండాలి కదా టార్గెట్.
అవును
అక్కడికి వస్తానన్నాడు అతను, వాళ్ళు వీళ్ళు పట్టుకున్న ఇంకో వ్యక్తి. సో ఇతన్ని పట్టుకొని ఇతని ద్వారా అటు కోఆర్డినేట్ చేసి అవే మాట్లాడిస్తూ వాడు వస్తున్నారు వాళ్ళు బస్ ఎక్కారని చెప్పి అనిపిస్తూ మాట్లాడిస్తూ అక్కడికి ఫాలో అప్ చే ఫాలో చేసేసి వాళ్ళు బస్సు దిగి కల్వర్ట్ మీద కూర్చున్న చూసి, బస్సు దిగినా ఎక్కడన్నా మీరు కొంచెం ప్రిడామినెంట్గా ఉండాలి, మీరు పట్టుకెళ్ళిన బ్యాగ్ పట్టుకొస్తున్నట్టుగా కనిపించాలి వాళ్ళ చేతిలో పెట్టేసి దూరంగా మేము ఆరుగురం, మూడు రెండు ముగ్గురు ముగ్గురు ఒక ఆటోలో ఎక్కిన వాళ్ళం. వచ్చేసి ఒక ఆటో ఒక ఆటోను ముందు దింపాము, ఒక ఆటోను బస్సు దాటి ఈ మా స్పాట్కు ముందు వెళ్ళిపోయి ఆఫీస్ వాళ్ళు అటు ముగ్గురు పొజిషన్ తీసుకో, ఇటువైపు మేము ముగ్గురం పొజిషన్ తీసుకో చూస్తున్నాం. ఒక half one hour forty five minutes wait చేసామండి. వెయిట్ చేసిన తర్వాత చీకట్లోకి వెళ్ళి ఒక అతను ఆ గో కాంపౌండ్ వాళ్ళ పక్కన దాటుకుంటూ వీళ్ళ దగ్గరికి వచ్చాడు. మేము అప్పటికీ మాకు ట్రైనింగ్ ఉంది కదా, మెల్లిగా ఆ చెట్టు దగ్గర ఉన్న మెల్లిగా క్రాలింగ్లో మోచేతుల మీద మెల్లిమెల్లిగా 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 కల్వర్ట్ కిందికి వెళ్ళాము. ఇక్కడ దగ్గర చూస్తే మా నీడ చూసినా డేంజర్, ఎందరినో తెలియదు. అని దగ్గరికి వెళ్ళి ఆడ కూర్చున్నాం. కల్వర్ట్ కింద మేమున్నాం, కల్వర్ట్ మీద వాళ్ళు కూర్చున్నారు. వాళ్ళ దగ్గరికి మనిషి వచ్చాడు. వాడిని ఎగ్దం అందుకున్నాం. అందుకొని అదే విఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్ లోపల తీసుకెళ్ళాం. ఎవరు లేరు, వాచ్మెన్ కూడా అక్కడ లేడు. నాలుగు అంటించాం. ఏంది అంటే ఎక్కడున్నాడు రా అంటే వాళ్ళు విఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్ వెనకాల గుట్ట ఉందండి. ఆ గుట్ట ఏటవాళ్ళ ప్రాంతాన్ని తీసుకుపోయి అక్కడ తీసుకెళ్ళి అక్కడ కట్టేశారండి.
అయ్యో,
అత్యంత కిరాతకం, దారుణం. జేవర్ ఉంటుందంటే జేవర్తోని రెండు చేతులు కట్టేశారు, కాళ్ళకు కట్టేశారు, నోట్లో రాయి పెట్టి గుడ్డ పెట్టేశారు మా అరవకుండా అని. అప్పుడండి నేను ఇతన్ని బతికించుకోవాలి, ఇతన్ని బతికించుకోవాలని చెప్పేసి అని అక్కడి నుండి అతన్ని మోసుకొచ్చామండి. ఆ గుట్ట దిగి గుట్ట దిగి ఎత్తుకొచ్చాము. ఆల్మోస్ట్ బరువు ఎక్కువ ఉన్నాడు, నంద మొత్తం ఉన్న మేమందరం ఆరుగురం, నలుగురు పట్టుకోవాలి, ఇద్దరు దారి చూపించాలి. అది తీసుకొచ్చాము. తీసుకొచ్చి ఫా ఫాస్ట్గా hospital admit, government civil hospital admit చేసాం. ఇటు ట్రీట్మెంట్కి అక్కడ దొరికింది ఇద్దరు, కల్వట్ కాడ ఒకడు మూడు, ఇంకోటి ఇక్కడ నలుగురు నలుగురు దొరికారు. నలుగురిని తీసుకొచ్చేసాము.
లైఫ్ సేవ్ అయిందా?
అతను కాస్త అన్ఫార్చునేట్లీ చనిపోయాడండి.
అయ్యో.
అదే బాధ అండి. సో పనిష్మెంట్ కన్విక్షన్ పడింది కానీ అతను చనిపోయాడండి, సేవ్ చేయలేకపోయాము. అది జగిత్యాల జరిగిన ఇంపార్టెంట్ ఇన్సిడెంట్ అండి.
సార్, ఇదే విధంగా ఒక మీరు కొయ్యూరులో కూడా రెస్క్యూ చేసినట్టున్నారు కదా?
ఎస్ అండి, కొయ్యూరులో. ఎస్, కొయ్యూరులో కూడా రెండు వేల ఒకటో సంవత్సరం అంటే ఎగ్జాక్ట్లీ ఇప్పటికి ఇరవై సంవత్సరాలు అయిందండి. అప్పుడు నైట్ నైన్ ఓ క్లాక్ ప్రాంతం అండి. మాకు కొయ్యూరులో నైట్ అంటే నైన్ అంటే కంప్లీట్గా మాకు అది మిడ్ నైట్. ఆ టైంలో ఎవరో ఆ రోడ్డు పైన వెళ్తున్న వ్యక్తి అక్కడ ఉన్న చిన్నపాటి గుడిసె హోటల్లో మల్లారం ఒడ్డు ప మల్లారంలో వాగొడ్డు పక్కన ఒక పిల్లగాడు ఇసుక దిబ్బలో కూరుకుపోయాడు గూదు గోతిలో. అతన్ని రెస్క్యూ చేయడం కోసం పబ్లిక్ అంతా పోతున్నారు, కానీ అయితలేదు, పిల్లగాడు బతికిండో చచ్చిపోయిండో తెలియదు మాకు, పరిస్థితి ఘోరంగా ఉందట అని అక్కడ ఎవరో ఒకటి ఓ మాట అనిపోయారట. ఆ విషయాన్ని ఆ హోటల్లో పనిచేసే శ్రీనివాసన్ ఉంటాడు, అతను వచ్చి చెప్పాడు. నైట్ చెప్పగానే ఇప్పుడు అప్పటికే పరిస్థితి అంటే విపరీతమైన ఎక్స్ట్రీమిస్ట్ యాక్టివిటీస్ అవుతున్నాయి, యాంటీ ఎక్స్ట్రీమిస్ట్ యాక్టివిటీస్ అవుతున్నాయి. సో అంత ఈజీగా బయటికి వెళ్ళడం, సడన్గా ఇప్పటిలాగా స్పాట్ మీదకి, క్రైమ్ సీన్ మీదకి వెంటనే నిమిషాలలో క్షణాల్లో వెళ్ళే పద్ధతి లేదండి అప్పుడు పరిస్థితి.
అంబుష్ అయి ఉండొచ్చు కదా.
ఎస్, బెయిటెడ్ అంబుష్ అని అంటారండి మా భాషలో మేము.
ఉమ్.
సో ఏంటంటే ఒక ఇన్సిడెంట్ జరిగిందని చెప్పి, జరగకున్నా లేకున్నా జరిగిందని చెప్పేసి అక్కడికి పోలీస్ని పిలిపించే ప్రయత్నం చేయడం, ఆ పోలీసు ఆ ఆతృతలో ఆదరబాదల్లో పోలీసు వచ్చే ప్రయత్నంలో అన్నీ మర్చిపోతారు, ప్రికాషన్ తీసుకోవడం.
ఉమ్.
అప్పుడు వాళ్ళని అంబుష్ చేసి ల్యాండ్ మైన్తోనో లేకపోతే అంబుష్ చేసి అటాక్ చేయడం లాంటిది సంఘటనలు కోకోలో జరుగుతున్న టైం అది.
ఆ, ఉమ్.
ఆ సమయంలో ఈ ఇన్ఫర్మేషన్ రాగానే ఇప్పుడు పిల్లగాడు ఉన్నాడా పోయాడా, అసలు నిజమా కాదా ఫస్ట్ తెలుసుకుందామంటే ఫోన్ లేవు, రాకపోకలు లేవు, అది దట్టమైన అటవీ ప్రాంతం, అటవీ ప్రాంతంలోకి వెళ్ళి వెళ్ళాలి. అంతకుముందు అదే ఏరియాలో కొయ్యూరులో ఒకటి సెంట్రల్ కమిటీ మెంబర్స్ ఎన్కౌంటర్ అయిన ప్రదేశం, ఆ ప్రదేశం దాటి వెళ్ళాలి. ఆ టైంలో పోనీ వైర్లెస్, అప్పుడు మాకు ఫోన్స్ లేవండి, ఓన్లీ వైర్లెస్ సెట్టే ఉండేది మాకు. వైర్లెస్ సెట్లోనే చెప్పాలి. వైర్లెస్ సెట్లో ఆఫీసర్ చెప్తే మాకు డిఎస్పీ అప్పుడు ఎక్కడ ఉందంటే హైదరాబాద్ గోదావరిఖని డిఎస్పీ ఉండే, ప్రస్తుతం joint commissioner east Ramesh sir అక్కడ.
ఆహా, Ramesh Reddy గారా?
He was D S P, our D S P Ramesh sir was D S P.
um.
So చెప్దామంటే చెప్తే ఎట్టి పరిస్థితుల్లో మీకన్నా పిచ్చా, రకరకాల ఇట్లే ఇన్ఫర్మేషన్స్ వస్తాయి, మీరు తొందరపడిపోతే సస్తారు అని చెప్పేసి అంటారు. కాబట్టి అందులో డౌటే లేదు, మనకు పర్మిషన్ రాదు. కానీ నాకు లోపల ఏదో, నాకు అప్పుడు ఎంత అంటే నాకు ఇరవై మూడేళ్ళు వయసు, ఈ ఇరవై ఇరవై నాలుగేళ్ళు, ఇది ఏంటి తెలుసుకుందామంటే ఎవరు అర్థమవుతలేదు, టెన్షన్ పెరుగుతుంది, సచ్చుడేమనిపిస్తుంది. అప్పుడు నాకు అప్పుడు నేను ఒక్కనే, నాకు ఏపీఎస్పీ వాళ్ళే ఫుడ్ పెట్టేవారండి, వాళ్ళందరూ స్టేషన్ ప్రొటెక్షన్ చేసేవాళ్ళు. అందులో యాక్టివ్గా ఉండే పిల్లల్ని కొందరిని ఏరాను, అందరినీ ఏకే ఫార్టీ సెవెన్లు ఎస్ఎల్ఆర్లు పట్టుకోవాలని చెప్పాను. నేను ఏకే ఫార్టీ సెవెన్ తీసుకున్నాను, ఒక పిస్టల్ తీసుకున్నాను. మొత్తం కలిపి మేము ఐదు ఆరు ఏడు ఎనిమిది మంది మేమండి, నేను నా గన్మెన్ వాళ్ళ ఆరుగురు, ఎనిమిది మంది. మరి వెళ్ళడం ఎట్లా ఎట్లా అని చెప్పి చూసుకొని ఒక ఒక నా గన్మెన్కి చెప్పాను, చూసుకుంటుండు ఏదైనా జీప్ వెళ్తే పట్టు, ఏదొచ్చినా వెహికల్ పట్టు, మోస్ట్లీ జీప్ తిరిగే అవకాశం నైట్ పూట, అది మంతిని కాటారం, కాటారం నుండి మంతిన మంతిని కాటారం పోతుంది, సో వెహికల్ పట్టు అని చెప్పిన. కొంతసేపటికి ఒక లక్కీలీ వెహికల్ వచ్చింది, ఒక జీప్. రాన జీప్ జీప్ మొత్తం ప్యాసింజర్స్తో సహా పోలీస్ స్టేషన్ లోపల తీసుకురామన్న. పోలీస్ స్టేషన్లో వచ్చిన ప్యాసింజర్స్ కొందరు వాళ్ళందరినీ వాళ్ళు భయపడరు, మీరేం భయపడకండి, ఒక అర్ధగంట పని ఉంది, మీరు అందరూ ఇక్కడ ఉండండి, బయటికి వెళ్ళొద్దని చెప్పి సెంట్రీకి చెప్పాను, పంపించక బయటికని. ఆ జీప్ తీసుకున్నాం, ఎనిమిదికి ఎనిమిది మందిని. ఇప్పుడు డ్రైవర్ మీద మా ప్రాణాలు ఆధారపడి ఉండదు, కాబట్టి డ్రైవర్ కూడా డ్రైవర్ ఉండొద్దు, మేమే ఉండాలి, మా ఇష్టం తోలుతాం, డెసిషన్ మా చేతిలో ఉంటుంది అని తీసుకున్నాం. ముందు వేరే చోటుకు పోయినాం, పోయి మళ్ళీ స్ట్రెయిమ్ రూట్లో పోతే కూడా డౌటే, కాటారం వైపు వెళ్ళాం ఒక నాలుగైదు కిలోమీటర్లు వెళ్ళి మళ్ళీ డీ రూట్ తీసుకొని మళ్ళీ ఫాస్ట్గా గోతుల రోడ్డు, గోతు కొంత గుంతలు, బీటీ రోడ్డు కాదండి, అంత కచ్చా మెటల్ ఉంది అక్కడక్కడ గుంతలు ఉంటాయి.
అవును.
స్లోగా అయితే బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, స్లోగా అయితే టర్నింగ్ దగ్గర స్లోగా పోతే చనిపోయే ప్రమాదం, ఎందుకంటే మా బ్యాచ్మేట్స్ కూడా చనిపోయారు. సో కాబట్టి స్లో క్రాసింగ్లలో స్లో కావద్దు, గుంతలలో స్లో కావద్దు, జీపు పట్టీలు ఇరిగినా మంచిదే కానీ స్పీడ్ తగ్గద్దు అనుకొని వెళ్ళామండి. వెళ్ళేసరికి నిజంగానే రోడ్డు దాటుతూ జనాలు కనిపిస్తున్నారు. ఆడ రోడ్డు దగ్గర దిగి ఆ వాగొడ్డుకు పరిగెత్తుకుంటూ వెళ్ళాం. వెళ్ళేసరికి ఒక ఇరవై ఇరవై ఐదు ఫీట్ల గోతి, ఆ గోతిలో పిల్లవాడు కూరుకుపోయాడు, ఒక తల కనబడుతుంది.
ఎవరి కంట్రోల్ లేదు, పబ్లిక్ అంతా అందరూ గుమిగూడారు. ఏ తీస్తూనే ఉన్నారు మట్టి, తీ వస్తలేదు, తీస్తుంటే కూలుతుంది నా కళ్ళ ముందు కూడా. అప్పుడు ఏంటంటే ఆలోచించాను ఒక్క నిమిషం, ఎందుకు ఇట్లా అవుతుందంటే చుట్టూ ఉన్న ప్రజల యొక్క వెయిట్ ఎక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుంటే ఆ ఒడ్డు అంతా దరి అంటారు, అది కూలుతుంది. ఫస్ట్ ఏం చేయాలి, ఉన్న నలుగురు కానిస్టేబుల్తో మొత్తం నాలుగు దిక్కులు పెట్టి మొత్తం దూరం పెట్టండి. మేము వెళ్ళేటప్పుడు డ్రాగన్ లైట్ పట్టుకుపోయాలండి, డ్రాగన్ లైట్ మంచి ఫోకస్ వస్తుంది లైట్, డ్రాగన్ లైట్ పట్టుకెళ్ళాం. తీసుకెళ్ళి నలుగురినో ఉండమని చెప్పాను. ఒక ఇద్దరిని ఎవరన్నా ఏమన్నా జరుగుతుందో అబ్జర్వ్ చేసుకుంటుండండి, మంచి చెడు.
అవును.
ఇంకిద్దరు ఉన్నారు, నా నా గన్మెన్ ఇంకోతను, నేను చెప్పినట్టు వినండి అని చెప్పిన. ఏం చేయాలంటే మొత్తం ఎవరు రాకండి, అరవకండి, డిస్టర్బ్ అవుతుంది, చికాకు అవుతుంది అని చెప్పేసి ఆ పిల్లాడికి వెళ్ళి కిందికి వెళ్ళాను, దిగిన దిగి ఆ పిల్లాడితో మాట్లాడినా, మాట్లాడి ధైర్యంగా ఉండు, ఏం పేరు అంటే ఓదెలు అన్నాడు. ఏంది లే నీకు నువ్వు లేవలేవా అంటే కొంచెం మట్టి తీసింది, లేస్తాడు. ఎందుకంటే నా బకెట్, నా కాలు బకెట్ ఇరికింది సార్ అన్నాడు. చిన్న పిల్లాడు, అరౌండ్ ఒక థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ ఉంటాయి, సిక్స్టీన్ సెవెంటీన్ ఉంటాయి అనుకుంటా, సెవెంటీన్ ఉంటారు. బకెట్ ఇరిగింది సార్ అన్నాడు. లేవలేవంటే లేవస్తలేదు సార్ అన్నాడు. ఒక కాలు బకెట్ ఇరిగి ఒక కాలు బయట ఉంది, లేవలేకపోతున్నాడు. చలో ఏం చేద్దామంటే మెల్లిమెల్లిగా ఇక్కడ ఇక్కడ ఉన్న వ్యక్తిని ఇక్కడ దాకా ఇసుక తీసినాం. నా కళ్ళ ముందే కూలుతుంది. మళ్ళీ జనం అంతా ఏమంటారు, మా కానిస్టేబుల్ అంటారు, సార్ మీరు కూడా పోతారు సార్, కూలుతాను సార్, వద్దు సార్, లేండి సార్, లేండి. తప్పది, మనం ఇక్కడ దాకా వచ్చినాం, ఇక్కడికి వచ్చినట్టు అతను బతికియాల్సింది, లేపాల్సింది ఏదైనా మంచిది అని చెప్పేసి అన్నాం. ఎట్లా అంటే నాకు లోపల ఆతృత పెరుగుతుంది, ఏమవుతుందో మంచి చేయబోదు, నేను చెప్పకుండా వచ్చిన పర్మిషన్ తీసుకోలేదని చెప్పి అట్లాగానే ఆలోచించేసి నేను, అరే బాబు నిన్ను నువ్వు చేతులు పైకి లేపి పట్టుకో, నీ చేతిలో నీ కిందికి వెళ్ళి నేను గట్టిగా పట్టుకుంటా, నా కాళ్ళను నా ఇంకో గన్మెన్ పట్టుకోవాలి, ఇంకో వాళ్ళు ఇట్లా ఒక ఎనిమిది తొమ్మిది మందిని కంప్లీట్ చైన్ లాగా ఒకరి కాళ్ళు ఒకరి కాళ్ళు ఒకరి కాళ్ళు పట్టుకోవాలి, అందరు గట్టిగా పట్టుకోవాలి, ఏమైనా చెముకుంటే మంచిగా దూడ్చుకోండి, గట్టిగా పట్టుకోవాలని చెప్తే నేను మొత్తం అతన్ని హగ్ చేసుకొని ఇలా పట్టుకున్నాను. మరి జాగ్రత్త జర్క్లు చేయకండి, నడువులు ఇరుగుతాయి అని చెప్పేసి చైన్ లాగా, హ్యూమన్ చైన్ లాగా అయిపోయి ఒకే ఒక్కసారి ఒకే కుదుపులో లేపాలి, సాగదీయద్దు, సాగదీస్తే మొత్తం స్పైన్ మొత్తం డిస్క్లు అన్నీ పోతాయి అని ఒకేసారి చెప్పి గట్టిగా పట్టుకుంటే చలో అని పట్టర పట్టు అంటున్నాండి. ఆ పాట పాడింది అంత పట్టుకొని గట్టిగా లాగితే నాకు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా జారుతుంది, ఇక్కడ ఆపుకున్నా. అయినా పిల్లాన్ని అట్లే ఆ బకెట్ కాలు అన్నీ పట్టుకొని బైక్ లేపామండి.